అందరికీ నమస్కారం అండి. ఈరోజు హాస్పిటల్లో చాలా సీరియస్ కండిషన్లో ఒక ఇద్దరు పిల్లలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి వాళ్ళ పేరెంట్స్ చెప్పడం జరిగింది. వాళ్ళ పేరు మీద మృత్యుంజయ జపము హోమం చేయడం జరిగింది. అనిపించింది డబ్బులతో సంబంధం లేకుండా ఈ నెల నుంచి ఎవరైనా సరే పిల్లలు కానీ పెద్దలు కానీ డెత్ బెడ్ మీద మరీ ప్రాణాపాయ స్థితిలో కనుక ఉంటే నన్ను కాంటాక్ట్ చేయండి. మీ యొక్క గోత్రము, వారి యొక్క నక్షత్రం, వీలైతే నక్షత్రం తెలుసుకొని వారి పేరు మీద మృత్యుంజయ జపము, మృత్యుంజయ హోమం లాంటివి. అదే గనక సంకటహర చతుర్థి సందర్భంగా అయితే ఆ యొక్క హోమంలోనే కలిపి చేయడం జరుగుతుంది. డబ్బుల గురించి ఆలోచించకండి, నయమే బాగుంటే తర్వాతకి మీకు తోచినంత ఇవ్వండి. ఇది ఒక సేవా దృక్పథంతో చేయాలన్న ఉద్దేశంతో బృహస్పతి జ్యోతిషాలయం నుండి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని పూనుకుంటున్నాం. ధన్యవాదాలు.